ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి పూర్తి జాతకం బయటపడుతుంది. ఇక దీని నుండి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించవలసే పరిస్థితులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి వారికి గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళతాయి. ఆర్థికంగా లాభ ఆదాయంగా ఉంటుంది. వివిధ వనరుల నుండి ధనలాభం ఉంటుంది. పెట్టుబడులపై నుంచి ప్రతిఫలం లభిస్తుంది. స్థిర ఆస్తి కొనుగోలు కూడా చేస్తారు. గురుగ్రహణం ప్రత్యేక కదలికల కారణంగా వృషభ రాశి వారికి ఈ మార్చి తర్వాత ఉగాదితో కొత్త సంవత్సరంలో అనేక రకాలుగా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీకు కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలు కూడా సాధించే అవకాశాలు కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నిలిచిపోయి ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా సులభంగా ఉన్నత పదవులు కూడా లభించే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతూ ఉన్నాయి. అలానే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యా రంగానికి సంబంధించి ఉన్న వ్యక్తులకు విశేషమైన ప్రమోషన్స్ కలుగుతూ ఉన్నాయని జ్యోతిష నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. అలాగే వ్యాపారం చేసే వారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి చూసుకున్నట్లయితే గనక పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క లైఫ్ అనేది ముందుకు రావడం అనేది జరుగుతుంది. అయితే వారు జీవితం ముందుకు వెళ్ళడానికి కావాల్సిన పరిస్థితులు అయితే వీరికి ఈ వృషభ రాశి వారికి అనుకూలించకపోయినా సరే వాటిని జాగ్రత్తగా అధిగమించుకుంటూ ముందుకు వెళ్తారు అనేది వీళ్ళు చేసేటువంటి మంచి పని అని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరు అని చెప్పాలి. ఆ కష్టాలను చూసి వీళ్ళు దూరంగా అస్సలు పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. దాన్ని ఎలాగైనా సరే సాధించే ప్రయత్నాలు అయితే చేస్తారు. అయితే వాళ్ళ జీవితం ఎన్ని కష్టాల వైపు నడుస్తుందో అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారి అదృష్టవంతులు అని చెప్పుకో నలుగురు మాట్లాడుకునే విధంగా వీళ్ళ యొక్క లైఫ్ అనేది కూడా లీడ్ అవుతూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారు ఎప్పుడు కూడా విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు.
పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా ఉంటాయి కూడా. వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ప్రకారం చూస్తే ఈ వృషభ రాశి వారికి వారి యొక్క లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు అంటే టీనేజ్ కావచ్చు, లేకపోతే వివాహం జరిగిన తర్వాత కానీ వాళ్ళ లైఫ్ స్టైలు, వాళ్ళు లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళ పెళ్ళి కాకముందు ఒకలాగుంటుంది, పెళ్ళి అయిన తర్వాత ఒకలాగుంటుంది. కన్ఫామ్గా చెప్పాలంటే తేడా అనేది తెలుస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం అంటే పెళ్ళికి ముందు లేదా వాళ్ళ యొక్క కెరీర్ లైఫ్ని స్టార్ట్ చేయడానికి ముందు, లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా చాలా తేడా అనేది క్లియర్గా కనిపిస్తుంది. అదేవిధంగా వృషభ రాశి వారు చాలా సహనంతో ఉంటారు. కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కోపం ఎక్కువగా వచ్చేది ఎప్పుడు అంటే వీళ్ళు సహనాన్ని కోల్పోయినప్పుడే. ఎప్పుడూ పిరికివాడు, మొండివాడు, రాజు కంటే బలవంతుడు అని చెప్పి అంటారు. కాబట్టి ఈ వృషభ రాశి వారు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారు కూడా. కానీ వీళ్ళని ఎవరైనా కావాలని చెప్పి రెచ్చగొట్టి వీళ్ళని విషయంలో తల దూర్చారు అనుకోండి, లేదా వీళ్ళు చేసే పనుల్లో తలదూర్చడం చేశారనుకోండి, వీళ్ళకి వచ్చే కోపం అంతా ఇంతా కాదు. వీళ్ళ యొక్క జీవితంలో వచ్చే కష్టాలన్నింటినీ కూడా అధిగమించడానికి వీళ్ళు కోపాన్ని తగ్గించుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ప్రతి దాంట్లో వీళ్ళు సక్సెస్ని అందుకుంటారు. లేకపోతే కోపంతోనే ముందుకు వెళ్తాను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్యూర్గానే లైఫ్లో రాసుకోవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారికి ఎద్దుకు ఎంత కోపం ఉంటుందో అంతే కోపం వీరికి ఉంటుంది అని చెప్పాలి. అంతే బలం కూడా ఉంటుంది. కానీ వీళ్ళ ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తగా ఉండకపోతే, కోపంతోనే ముందుకు వెళ్తాను అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళు ఫెయిల్యూర్గానే లైఫ్లో రాణిస్తారు అని చెప్పాలి. వృషభ రాశి వారికి ఎద్దుకు ఎంత కోపం ఉంటుందో అంతే కోపం వీరికి ఉంటుంది, అంతే బలం కూడా ఉంటుంది. కానీ వీళ్ళ ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త ఉండకపోతే చాలా బలహీనులు అయిపోతారు. ఆరోగ్యం విషయంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని రకాల జాగ్రత్తలు కూడా ఈ వృషభ రాశి వారు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది అని చెప్పబడి ఉంది. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు త్వరగా చుట్టుముడతాయి మీకు, అదేవిధంగా తొందరగా తగ్గుతాయి కూడా. కానీ వీళ్ళకి అనారోగ్య సమస్య వచ్చింది అంటే మాత్రం దాని పరిస్థితి ఎలా ఉంటుంది అంటే మామూలుగా ఉండదు. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించబడి ఉంది. అలాగే వృషభ రాశి వారు నిర్ణయాలు తీసుకోవడంలో కూడా చాలా అంటే చాలా దృఢంగా ఉంటారు. అంటే వీళ్ళు ఏదైనా ఒక విషయం గురించి ఆలోచన చేసి దాన్ని ఎలాగైనా సరే కంప్లీట్గా చెయ్యాలని కానీ, లేకపోతే ఫలానా పనిని ఎలా పూర్తి చేయాలని ఆలోచించాలి అంటే దానికి సంబంధించిన నిర్ణయం తీసుకున్నారు అంటే కన్ఫామ్గా ఆ నిర్ణయాన్ని వీళ్ళు గట్టిగా ఉంటారనమాట.
ఆ నిర్ణయం చాలా అందంగా ఉంటుంది. అందంగా అంటే స్ట్రాంగ్గా అని అర్థం. ఇక నేను అనుకున్నాను, ఇలాగే చేస్తాను, ఇందులో ఎటువంటి మార్పు ఉండదు, ఇలా వాళ్ళు ఒక మొండి వైఖరి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇలాంటి దృఢంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా వాళ్ళ మొండితనం పెరిగి ఒక్కొక్కసారి నష్టాలు కూడా వస్తాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు కోపాన్ని తగ్గించుకోవాలి, మొండి వైఖరితో ముందుకు వెళ్ళే స్వభావాన్ని కూడా తగ్గించుకోవాలి అని చెప్పాలి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి అడుగు వేయాలి. నాకు తోచిన నేను చేస్తాను అని, నా నిర్ణయం నాది అని వైఖరితో అలాంటి ఆలోచనతో ముందుకు వెళ్ళకూడదు. వీళ్ళు మొండి పట్టుదల వదలాలి. అయితే వృషభ రాశి వారు మొండిగా ఉంటారు అంటున్నారు, బలవంతులు అంటున్నారు, వాళ్ళు అనుకున్నదే చేస్తారు అని అంటున్నారు. మరి వీళ్ళు ఎక్కడ లొంగరు అనే విషయానికి వస్తే గనక ఖచ్చితంగా ప్రేమ విషయంలో తల్లి ప్రేమకు మాత్రమే వీళ్ళు దాసోహం అవుతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక వీక్ పాయింట్ అనేది ఉంటుంది కదా. అలా ఈ వృషభ రాశి వారు ఎంత కోపిష్టిగా ఉన్నా, మొండివాళ్ళుగా ఉన్నా సరే అనుకున్నది సాధించడానికి ఏదైనా చేసినా కూడా వద్దు చేయకు అంటే ఏదో ఒక చోట ఆగే పరిస్థితి ఉంటుంది. అలా అనేటువంటి హక్కును కానీ అలాంటి పరిస్థితి కానీ ఒక తల్లికి మాత్రమే ఇస్తారు వీరు. ఇక ఎవరి మాట వినిపించుకోరు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ వృషభ రాశి వారికి తల్లి ప్రేమ అంటే చాలా అంటే చాలా ఇష్టమని చెప్పుకోవచ్చు. తల్లి ప్రేమ వెనకాల వీళ్ళు ఉంటారని చెప్పాలి. అలా ఉండడానికి ఇష్టపడతారు ఉంటారనమాట. ఈ రాశి వారికి ఉన్నటువంటి మరొక బలహీనత ఏమిటి అంటే, ఒకవేళ గనక వాళ్ళు ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమకు లొంగిపోయారు అంటే మాత్రం వాళ్ళ చేతిలో కీళ్ళు బొమ్మలాగా మారిపోతారనమాట. వృషభ రాశిలో కొంతమంది వారి యొక్క భాగస్వామి లేదా ప్రేమించిన వ్యక్తి యొక్క ప్రేమకు లొంగిపోయారు అంటే ఇక వీళ్ళు వాళ్ళ చేతిలో కీలు బొమ్మలాగా మారిపోతారు. ఎలాంటి కార్యాన్నైనా కూడా వీళ్ళు సులభంగా చేస్తారు. అది కూడా ఎప్పుడు కూడా వాళ్ళు ఏమి చెబితే అదే అన్న రీతిలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితుల్లోకి కొంతమంది వృషభ రాశి వారు వచ్చేస్తారు. అలాంటి స్థితిగతులు ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారు ప్రేమించినా కూడా ప్రేమించిన వ్యక్తితో ఎంతవరకు ఉండాలో అంతవరకే అని ఆలోచన చేసుకుంటూ ఉండాలని చెప్పాలి. అయితే వీరికి విలాసనం కోసం డబ్బు వృధాగా ఖర్చు చేయాలనే బుద్ధి ఉండదు. అంటే వీళ్ళు జాగ్రత్తగా ఉండడం వల్ల డబ్బును దాచిపెడతారు కూడా. కానీ వీరిని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే మనము పెద్ద వ్యాపారంలో కానీ చెక్కుల విషయంలో కానీ నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి పెద్ద పెద్ద వ్యాపారాల జోలికి వీళ్ళు వెళ్లకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. వ్యాపారం హై రేంజ్లో పెట్టుకోవాలి అని ఆలోచన చేసి నష్టపోయిన తర్వాత బాధపడే కంటే కూడా ముందే ఆలోచించి అడుగు వేయడం అంటే చాలా మంచిది అని చెప్పబడి ఉంది. అలాగే ఈ వృషభ రాశి వారికి మరొక బ్యాడ్ హ్యాబిట్ ఏమిటి అంటే, ఒక రకంగా చెప్పాలంటే అది మంచిదే. ఒక చోట ఏదైనా పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు అనుకోండి, ఇక అప్పుడు వాళ్ళు తిండి గురించి కానీ నిద్ర గురించి కానీ ఏమీ పట్టించుకోలేరు. చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది కూడా అస్సలు పట్టించుకోరు. కాబట్టి వీళ్ళు ఈ విషయాలలో ఆసక్తి చూపించకపోవడం వల్ల, శ్రద్ధ చూపించకపోవడం వల్ల కూడా ఆరోగ్యం అనేది క్రమేణంగా క్షీణిస్తూ ఉండేటువంటి పరిస్థితులు, అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారికి ఆరోగ్యం సంబంధించిన విషయాలకు వస్తే ఊపిరితిత్తులు, శ్వాసకు సంబంధించిన వ్యాధులకు ఎక్కువగా గురవుతూ ఉంటారు. ఈ వృషభ రాశి వారు ఇతర మాటలు అస్సలు లెక్క పెట్టరు. ఈ వృషభ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితము చాలా అద్భుతంగా ఉంటుంది. మధ్య వయసు నుంచి అంటే వీళ్ళు అనుకున్నటువంటి జీవితాన్ని అప్పటి నుండి చూస్తారు అనమాట. ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత అత్యంత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉంటాయి. మంచి సంతానం, మంచి సంపాదన, స్వయంగ్రహం నిర్మించుకోవడం అనేది జరుగుతుంది. ఇలా ఈ వృషభ రాశి వారు చాలా వరకు కూడా వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్తారు. ఏ విషయంలో అయినా సరే ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో కూడా బంధువుల నుంచి, జీవిత భాగస్వామి నుంచి కూడా చాలా సపోర్ట్ కూడా వీరికి లభిస్తుంది. ఎన్ని ఉన్నా కూడా మీరు జాగ్రత్తగా పడవలసిన విషయం ఏమిటి అంటే మీ ఆరోగ్యం విషయం. అలాగే ఆరోగ్యం విషయంలో జాగ్రత్త ఉండకపోతే మీకు వచ్చే అనారోగ్య సమస్యల నుంచి మీరు తప్పించుకోలేరు. కాబట్టి ఆరోగ్యాన్ని ఎక్కడ కూడా అశ్రద్ధను చేయకండి. అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కుంగి తీయకుండా, ఆర్థిక ఇబ్బందులు కాదా, శారీరక శ్రమకు సంబంధించింది కాదు, వృత్తికి వ్యాపారమైన ఇబ్బందులు కూడా కాదు, మిమ్మల్ని ఆరోగ్య విషయంలో మాత్రమే దెబ్బ కొట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ విషయాల్లో మాత్రమే మీరు ఎక్కువగా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. చేశారంటే మాత్రం మీరే చాలా నష్టపోయే పరిస్థితి వస్తుంది. చూశారు కదండి వృషభ రాశి వారు ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వృషభ రాశి వారికి ఈ మార్చి ఉగాది తర్వాత మీకు ఈ కాలంలో మీరు ఏ పని ప్రారంభించినా కూడా ఖచ్చితంగా మంచి ఫలితం అయితే వస్తుంది. కెరీర్ పరంగా మంచి పురోగతి కూడా మీకు లభిస్తుంది.
నిరుద్యోగతలకు ఉద్యోగం అనేది లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు చేసే ప్రయత్నాలు అన్నిట్లో కూడా అద్భుతమైన విజయాలు సాధించి తీరతారు. అంతేకాదు, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా మీరు పూర్తి చేస్తారు. వ్యాపారాలు కొన్ని ముఖ్యమైన ఒప్పందాలు చేసుకోవచ్చు. అదే సమయంలో మీరు భాగస్వామితో పనిచేసేటప్పటికీ మీ భాగస్వామి నుండి కూడా మీకు పూర్తి మద్దతు కూడా మీకు లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. అలాగే అపారమైన సంపద పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. చూశారు కదండి ఈ వృషభ రాశి వారి జాతకం ఏ విధంగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.